దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి గొర్రెపిల్లైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి సర్వోన్నతమైన వాగ్దానం. గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్షిని బట్టి వానిని జయించున్నారు. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పదకొండవ వచనం. ప్రియా కల్వరి గొర్రెపిల్లైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో, ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. జీవాధిపతి అయిన దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృప, కనికరము, ఆదరణ నేడు మీతో, మీ కుటుంబ సభ్యులతో కూడా ఉన్నది. మీ ప్రత్యేక ప్రార్థన అవసరం మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. గొర్రెపిల్ల రక్తము సాతానుపై గొప్ప విజయం. సాతానుడు చెప్పు ప్రతి విషయమునకును క్రీస్తు రక్తం జయం సాధించినది. దీని వలన వాడు శోధించుటకు కూడా శక్తి లేకుండా చేయబడి ఉన్నాడు. క్రీస్తు మరణించిన తరువాత ప్రతి ఒక్క ఆత్మ నుండి క్రీస్తు రక్తం సాతానుని వెళ్ళగొట్టుచున్నది. సాతాను యేసుక్రీస్తు మడిమను గాయపరిచెను, కానీ క్రీస్తు వాని తలను చితక కొట్టించున్నాడు. సాతానుడు క్రీస్తును గాయపరిచి ఉండుట వలన యేసుక్రీస్తు మానవుల మధ్య ఉండుట వలన యేసుక్రీస్తు మానవుల మధ్య ఉండు కాలము తగ్గి ఉన్నది. కానీ సాతానుని తల చితకొట్టబడి ఉండుట వల్ల వాని ప్రభుత్వము, వాని శక్తి ధ్వంసమై శిలువ రక్తంతో సాతానుని వాని శక్తి ధ్వంసమైనదని శిలువ రక్తంతో సాతానుని ఎదిరించినప్పుడు వాని దగ్గర నుండి పారిపోవుచున్నాడు. బలహీనుడగు విశ్వాసి మోకాళ్ళపై ఉన్నప్పుడు సాతానుడు చూసి వణుకుచూ ఉన్నాడు. నామకార్థ క్రైస్తవులను చూసినప్పుడు వాడు ఎంతో సంతోషించుచూ ఉన్నాడు. దేవదేవుని బిడ్డలారా, శిలువ రక్తం యొక్క గొప్ప విలువలు మనకు కావాలి. మన పాపముల కొరకు కార్చబడిన క్రీస్తు రక్తం మన నిమిత్తం దేవుని ఎదుట క్రీస్తు ఎట్లుండినో ఆ స్థితిని సూచించుచూ ఉన్నది. శిలువ రక్తం ద్వారానే దేవాది దేవుని రక్షణార్థమైన కృపను భూదిగంతములకు వ్యాపించున్నది. మానవుని అక్కరను తీర్చుచున్నది శిలువ రక్తం ద్వారా మాత్రమే. శిలువ రక్తం వలనే పాపక్షమాపణ కలిగి ఉన్నది. యేసుక్రీస్తు రక్తం పాపములను కప్పి మరియు పాపి యొక్క క్రయధనముగా సరిపోవునంతగా ఇచ్చుటయే కాక పాపక్షమాపణ ఇచ్చుచున్నది. శిలువ రక్తం వలనే విమోచన కలిగి ఉన్నది. పాపము కప్పుట మాత్రమే కాదు, పాపుల కొరకు చెల్లించబడిన క్రయధనముగా శిలువ రక్తం ఉన్నది. శిలువ రక్తం వలనే పరిశుభ్రపరచబడి ఉన్నాము. మన నిమిత్తం జరిగించబడిన కృపాకార్యములు, పవిత్రమైన ఆశ్చర్యకార్యములు చేసిన పాపముల మురికి నంతటిని పరిశుభ్రపరిచిన ప్రభు గొర్రెపిల్ల రక్తం క్రీస్తు రక్తమునకు బదులుగా నుండి ఆచారరీతిగా పవిత్రతను సూచించున్నది. కానీ మాలిన్యమంతటి నుండి పరిశుభ్రపరచున్నది క్రీస్తు రక్తం మాత్రమే. శిలువ రక్తం వలన సమాధానమును ఇది వచ్చి ఉన్నది. ఇది దేవునితో చేయబడిన సమాధానం కాదు, కానీ ఇది దేవుడే చేసిన సమాధానమై ఉన్నది. శిలువ రక్తం వలన సమీపస్థులమై ఉన్నాము. పాపమన్నది మనలను దేవుని సన్నిధిలో లేకుండా చేయనటువంటిది. మలినము మాత్రమే కాదు, అది మన ఆత్మను ఆయన నుండి దూరపరచు నటువంటి అతిక్రమము మరియు విరోధి పాపము యొక్క మరక మరకను క్రీస్తు రక్తం తీసివేయుచున్నది. పాపం ఎడల మనకున్న ప్రేమ దేవుని నుండి దూరపరుచున్నది. క్రీస్తు రక్తంతో జోక్యం లేనప్పుడు అది నిన్ను దేవుని దగ్గర నడిపించదు. పాపంలో నుండి సహవాసం దేవునికి దూరంగా నుంటే పాపం వంకర చేసిన జీవితాల్ని దేవదేవుని యొక్క కృప యేసుక్రీస్తు రక్తం చేత మాత్రమే మనకు విజయం కలుగుచున్నది. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయుచున్నది కనుక యేసు రక్తం ద్వారానే నీకును నీ ఇంటి వారికి నీ కుటుంబానికి సమాధానం, నెమ్మది, ఆదరణ, సంరక్షణ కలుగుచున్నది. కలవరి గొర్రెపిల్లని యేసు రక్తం చేత, కలవరి పరిశుద్ధుడైన యేసు రక్తం చేత, అమూల్య రక్తం, నిర్దోష రక్తం, నిష్కలంకమైన యేసు రక్తం చేత నేడు మీకు నాకు జయం కలుగుతుంది. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, కలవ రక్తమే జయం, గొర్రెపిల్ల రక్తమే జయంపై విజయం. మనందరికీ విజయం కలుగునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారివైన మా ప్రియ కలవరి సిలువధారి, నీకు స్తోత్రాలు. కలవరిగిరిలో మీరు కార్చిన అమూల్యమైన రక్తం చేత, గొర్రెపిల్ల రక్తం చేత, పరిశుద్ధ రక్తం చేత నైనా మమ్మల్ని అభిషేకించండి. క్రీస్తు రక్తాభిషేకం మా మీద కుమ్మరించండి. త్రేక దేవుడా, ఆది సంభూతుడా, మీకే స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. మీ పరిశుద్ధాత్మ అభిషేకంతో మీ ఆత్మ కార్యాభివృద్ధి మా జీవితంలో జరిగించి శోధన నుండి కీడు నుండి మమ్మల్ని తప్పించి రక్షించి మాకు జయమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడని యేసు నామములో ప్రార్థిస్తున్నాను ప్రియ పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.